హాయ్ హలో, నాతో పాటు మీరు కాఫీ టీ మీ ఇంట్లో ఎలా చేసేసుకోవాలో చూస్తురండి. ఫస్ట్ అయితే బౌల్లో ఒక గ్లాస్ వాటర్ వేసేసుకోవాలన్నమాట. వాటర్ వేసేసుకొని వాటర్ ఉడికేదాకా అలానే పెట్టేసుకోవాలి.
నాకు ఇష్టమైన ఫ్లేవర్ కోసం యాలక బుడ్డలు, అల్లం వేసేసుకోవచ్చు.
ఉడి ఉడికిన తర్వాత టీ పొడి వేసేసుకోవాలన్నమాట. టీ పొడి వేసేసుకున్నాక దంచుకోవాలన్నమాట.
దంచు అది కూడా ఉడకాలి.
రోళ్ళు వేసేసుకోవచ్చు. నాకు ఒకటి ఉంది కాబట్టి దాంతో దంచుకుంటున్నాను, మీరు రోళ్ళు అయినా దంచుకోవచ్చు.
ఉడికిన తర్వాత.
కచ్చా పచ్చగా దంచుకోవాలన్నమాట. మీ భాషలో చెప్పాలంటే మెత్తగా దంచుకోకుండా లైట్ లైట్గా దంచుకుంటూ పోవాలన్నమాట. ఎందుకంటే టేస్ట్ మారుతుందన్నమాట. టేస్టీ కూడా భలే వస్తుంది అనమాట. దంచుకున్నాకైతే అది అది స్పూన్తో తీసేసుకోవాలి. స్పూన్తో తీసేసుకున్నాక టీ టీలో వేసేసుకొని టీలో వేసేసుకొని బాగా కలబెట్టాలన్నమాట. అంత వేసేసుకొని కలబెట్టుకోవాలా. టీ ఎంతమంది కంటే టీ ఇష్టం అయితే నాకైతే చాలా ఇష్టం అనమాట.
కనిపెట్టుకో.
టీ అయితే పొద్దున్న తాగొచ్చు, లేకపోతే ఈవినింగ్ ఈవినింగ్ తాగొచ్చు. నేనైతే నాకు ఎప్పుడు ఇంకా చాలా తాగాలనిపిస్తుంటుంది అనమాట. తర్వాత అయిన తర్వాత మనం కలబెట్టుకోవాలన్నమాట. బాగా కలబెట్టుకుంటే అది కరిగిపోతుంది. బాగా కరిగించుకోవాలన్నమాట. అదంతా కరిగించుకొని కలబెట్టుకుంటూనే ఉండాలి ఆ ఫైవ్ మినిట్స్. ఇదో కలబెడుతూనే ఉండండి అనమాట. కలబెడుతూనే ఉండండి. కలబెట్టుకున్న కలబెట్టుకో బాగా కొద్దిసేపు ఉడకబెట్టేసుకోవాలన్నమాట. ఉడకబెట్టుకుంటేనే బాగా టేస్టీ. తర్వాత మనకి పాలు ఉంటాయి కదా, కాగబెట్టుకోవాలన్నమాట. పచ్చిపాలు ఏం కాదు, కాగబెట్టుకొని వేసుకోవాలన్నమాట. గలాస్లోకి వేసుకుంటూ దాంట్లో వేసుకోవాలి. ఎందుకని గ్లాస్లో పోసుకున్నానంటే ఫస్ట్ వాటర్ దాంట్లోనే కదా పోసుకునేది, అందుకని దాంట్లో పోసుకోవాలన్నమాట. ఆ గలాస్లోనే మీకు మీకు ఎంతమంది ఉండరో టూ గలాస్ అయితే వేసేసుకోవాలన్నమాట. టూ గలాస్ వేసేసుకోవాలి బాగా. సుక్క మిగిలితే మీకు ఎక్కువ మంది ఉన్నా మీరు ఎక్కువ చేసుకోవచ్చు అనమాట. మళ్ళీ కలబెట్టుకోవాలన్నమాట. బాగా టూ మినిట్స్ అలా ఉడకబెట్టుకోవాలన్నమాట. ఉడకబెట్టుకున్నాక చూడాలా ఇలా వచ్చిందా అని. చూసాక బాగా కలబెట్టుకోవాలి. బాగా వేడయ్యేదాకా కలబెట్టుకున్నాక రెండుసేపు ఎలా చూస్తారంటే బాగా కలబెట్టుకోవాలి. కలబెట్టుకొని మీరు ఎంతసేపు అయినా మేము కలబెట్టి తర్వాత చక్కెర టూ స్పూన్స్ అయితే వేసేసుకుంటున్నాం. మేమైతే ఫోర్ స్పూన్స్ వేసేసుకుంటున్నాం. మీకు ఎంతమంది అయినా ఉంటే ఫోర్ స్పూన్స్ అయినా వేసేసుకోవచ్చు, ఎన్ని స్పూన్స్ అయినా వేసేసుకోవచ్చు. ఎక్కువ మంది ఉన్నా కూడా ఫోర్ అండ్ ఫైవ్ వేసేసుకోవచ్చు. మేమైతే ఫోర్ వేసేసుకున్నాం అనమాట. ఒక ఒక హాఫ్లో అయితే వేసేసుకొని ఫైనల్లీ టీ అయితే రెడీ చేశాను. బాయ్, నెక్స్ట్ వీడియో కలుద్దాం. మరి ఇంకొక వీడియోలో కలుద్దాం. బాయ్.